మరణిస్తే కూడా అలాగే చాక్లెట్లు పంచాలని చెప్పి పత్రిజీ తన శరీరాన్ని వదిలిపెట్టిన రోజు అందరికీ స్వీట్లు చాక్లెట్లు పంచిపించింది. చనిపోయేటప్పుడే చెప్పింది, ప్రతి ఒక్కరికి స్వీట్ పంచాలి, ప్రతి ఒక్కరికి నా మరణాన్ని సెలబ్రేషన్ చేసుకోండి అని చెప్పి శరీరాన్ని వదిలిపెట్టింది. అంటే మనము బంధాలలో ఎప్పుడైతే ఇరుకకుండా ఉంటామో మన బాధ్యత అంతే, మన ధర్మాన్ని మన బాధ్యతని రెండింటిని నిర్వర్తించాలి. కానీ మమకారాన్ని ఎక్కువ పిల్లల మీద చూయించకుండా ఎప్పుడైతే తల్లిగా ఒక తండ్రిగా మన పిల్లల్ని ఏ మార్గంలో ఉంచాలో ఆ మార్గంలో ఉంచితే అంత బాధ ఉండదండి మనకి. అందుకనే ఆ మమకారాన్ని తగ్గించుకొని చక్కగా మనం ఆ బంధాలలో ఇరకకుండా మరి ఆ శరీరాన్ని వదిలిపెట్టే సమయంలో మనకు ముందే మెసేజ్ వస్తుంది. కొందరికి మూడు నెలల ముందు వస్తుందట, కొందరికి ఆరు నెలల ముందు. ప్రతి పుస్తకంలో, మరణం మధురం అనే పుస్తకంలో కాదండి, ఆత్మలోకాలు అంటే జీవాత్మ ప్రపంచ నియమాలు అనే ఒక అద్భుతమైన పుస్తకం ఉందండి. జీవాత్మ అంటే ఈ జీవుడి జీవంలో, ఈ శరీరంలో ఉన్న జీవాత్మకి ప్రపంచంలో ఉండే నియమాలు ఏంటి, ఏ నియమాలు పాటించాలి అని కూడా ఒక అద్భుతమైన గ్రంథం ఉందండి మన దగ్గర. ఆ అద్భుతమైన గ్రంథాన్ని మనం చదివినప్పుడు ఆత్మ అంటే ఏంటిదో, మనం అంటే ఏంటిదో మనకు అర్థమవుతుందండి. అందుకనే యోగులందరూ సాధన చేసి వారి వారి జ్ఞానాన్ని వృధాగా పోనివ్వకుండా వారి గ్రంథాల రూపంలో మనకి ఎంతో ఆత్మ జ్ఞానాన్ని, మరణం గురించి, జననం గురించి, రెండింటి గురించి విపులంగా విశదంగా తెలియజేయడమే కాకుండా ప్రతి ఒక్కళ్ళు మరి ధ్యానాన్ని చేయడానికి కారణమే భగవద్గీత. ఇది లేకపోతే ఏ మనిషి కూడా ఏ గ్రంథాన్ని రాయలేడండి. ప్రతి ఒక్క యోగి కూడా భగవద్గీత జ్ఞానాన్ని పొందిన తర్వాతనే సాధన చేసి మరి వారి అనుభవాలని గ్రంథాల రూపాలలో మనకి నలంద తక్షశిల యూనివర్సిటీని నిర్మించిందండి మన భారతదేశంలో. నలంద తక్షశిల యూనివర్సిటీలో కొన్ని కోకొల్లల గ్రంథాలు ఉన్నాయండి. మన భారతదేశ యోగులు అందించిన జ్ఞానం బ్రహ్మ జ్ఞానం. ఇంగ్లీష్ వాళ్ళు సగం దోచుకపోయినా కూడా ఇంకా సగం కాలబెడితే ఆరు నెలలు కాలిపోయినాయండి మన గ్రంథాలు. అంటే ఆరు నెలలు కాలడం అంటే ఏంటండి చెప్పండి? ఒక పుస్తకాన్ని ఇలా తగలబెడితే రెండు నిమిషాల్లో కాలిపోతుంది. మరి మన గ్రంథాలు ఆరు నెలలు సగం గ్రంథాలని నలంద తక్షశిల యూనివర్సిటీలో మన జ్ఞానాన్ని సగం దోచుకొని సగాన్ని కాలబెడితే ఆరు నెలలు ఆ గ్రంథాలు కాలినాయి అంటే ఎన్ని గ్రంథాలని వాళ్ళు నాశనం చేసిండ్రో చూడండి. మన భారతదేశమే ఒక జ్ఞాన దేశం అండి. భారతదేశము జ్ఞాన దేశమని భగవద్గీత గొప్పదని చాటి చెప్పిన మహానుభావుడే వివేకానంద. భగవద్గీతని ఇలా టేబుల్ మీద పెడితే మిగతా దేశస్తులందరూ వాళ్ళ గ్రంథాలన్నింటినీ తెచ్చి భగవద్గీత మీద పెట్టేస్తే, చూడు మీ భగవద్గీత అడుగున పడిపోయింది, కనిపించట్లేదు అన్నాడు. నా భగవద్గీత నా కింద, నా భగవద్గీత పునాదిగా నిలబడి మీ పుస్తకాలన్నింటినీ రక్షిస్తుంది. ఒక్కసారి నా భగవద్గీతని ఇలా ఎక్కితే మీ పుస్తకాలన్నీ కింద పడిపోతాయి. చూడండి, నా భగవద్గీత ఒక పునాది. పునాది లేనిది ఏదైనా బిల్డింగ్ కడతామా అండి? అంటే బిల్డింగ్ నిలబడాలంటే పునాది ఎలాగో మీ గ్రంథాలన్నింటికీ నా భగవద్గీత పునాది అని చెప్పిన మహానుభావుడే వివేకానంద. ఎంత గొప్ప జ్ఞాని అండి ఆయన. ఒక స్త్రీ వివేకానంద అందాన్ని చూసి, ఆత్మ జ్ఞానాన్ని చూసి అందరూ క్వశ్చన్స్ అడిగితే, నేను నిన్ను ఒకటి అడుగుతాను తీరుస్తావా అంటే వివేకానంద సరే అమ్మ చెప్పు అన్నాడు. సరే అమ్మ చెప్పు అంటే నేను నిన్ను పెళ్లి చేసుకొని నీలాంటి కొడుకుకి జన్మనివ్వాలనుకుంటున్నాను అంటది. నాలాంటి కొడుకే పుడతాడని నీకు గ్యారెంటా? ఏమో తరతరాలుగా వస్తున్న జీన్స్ ఉంటాయి కదా, ఆ జీన్స్లో ఒక నల్లవాడు ఉన్నాడచ్చు మా జీ మా తరతరాలలో, మా వంశంలో ఒక పొట్టోడు ఉన్నాడు కావచ్చు, ఒక నల్లోడు ఉన్నాడు కావచ్చు, పొరపాటున వాడే నీకు పుడితే అప్పుడు నన్ను ఎన్ని రకాలుగా నిందిస్తావు? అప్పటిదాకా ఎందుకు తల్లి, ఇప్పుడే నన్ను కొడుకుగా భావించు అని చెప్పిన మహానుభావుడు. మన భారతదేశ యోగులు ఎలా ఉంటారంటే వేరే స్త్రీని కూడా తల్లిగా భావించిన మహానుభావులండి. వాళ్ళకి ఎలా వచ్చిందండి జ్ఞానం? భగవద్గీత ద్వారా వచ్చింది. నన్ను భర్తగా చేసుకొని నాలాంటి కొడుకుని కనే బదులు నన్నే కొడుకుగా భావించు అమ్మా అని పిలిచిండు ఆమె. మరి ఎలాంటి జ్ఞానం ఉందండి మన భారతదేశ యోగులకి? అలాంటి వాళ్ళు ఎన్నో గ్రంథాలని రాసిచ్చి మనకు అందించింది. ఇది చదివే వాళ్ళు తయారయ్యి మనకెంతో జ్ఞానాన్ని ఇచ్చింది. మరి మనమేమో అసలు ఇది పక్కకు పెట్టేసినాం, మరుగున పడిపోయింది. ఐదు వేల ఒక్క వంద ఇరవై ఆరు సంవత్సరాలు దీని వయస్సు. భగవద్గీత పుట్టి, బైబిల్ పుట్టి పద్నాలుగు వందల పదిహేను వందల సంవత్సరాలైతే, ఖురాన్ పుట్టి రెండు వేల సంవత్సరాల పైగా, భగవద్గీత ఐదు వేల ఒక వంద ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది దీని పుట్టుక.
ద్వాపరయుగంలో కృష్ణుడు అర్జునుడు ఏడిస్తే చెప్పిన గీతే గీతా జ్ఞానం. అందుకే దీనికి ఆ గాంధీ మహాత్ముడు అంబ అనే పేరు పెట్టుకున్నాడు, అమ్మ. మరి ఇలాంటి గీతల నుంచి మనం ఎన్ని నేర్చుకోవాలో చెప్పండి. కానీ మన ఇంట్లో ఉండదు. పొరపాటున మన ఇంట్లో భగవద్గీత ఉంటే అది దేవుని రూము, ఇది దయ్యం రూము, ఇది బెడ్రూము అని చెప్తాం. మన ఇల్లంతా దేవాలయం కాదా అండి? భావాలు అలా ఉండాలి. మన భావాలు ఎలా ఉండాలంటే గొప్పగా ఉండాలి. భారతదేశంలో ఉన్న మన యొక్క కట్టు బొట్టు నచ్చి వాళ్ళు మనలాగా కట్టడం నేర్చుకున్నారంటే మన భారతీయ సంస్కృతం ఎంత గొప్పదో మనం తెలుసుకోవాలి. అందుకనే భారతదేశంలో ఉన్న ప్రతి స్త్రీ కూడా మనం నేర్పించలేదండి భగవద్గీతని. వాళ్ళు మన భగవద్గీతని తీసుకొని వాళ్ళ పిల్లలకి శ్లోకాలు నేర్పిస్తున్నారు. మనం సిగ్గుపడాలి. అందుకనే ప్రతి స్త్రీ, చదువు వచ్చిన ప్రతి స్త్రీ, అందరూ చదువు వచ్చిన వాళ్ళు కొనుక్కుంటారో కొనుక్కోరో నాకు తెలియదు, కానీ నేను గ్రామాలలో దాదాపు ఒక ఆరు, ఒక ఐదు ఆరు జిల్లాలలో, ఇందాక తెలంగాణ చెప్పాడు, మహారాష్ట్ర ఎక్కువ వెళ్తున్నాము. ఎందుకంటే వాళ్ళకి ఇలా చెప్పగానే అలా వింటారండి. మహారాష్ట్రలో చాలా బాగుంటుందండి. ఇలా చెప్పగానే జ్ఞానాన్ని తీసుకొని వాళ్ళు ఆచరించడం మొదలు పెడతారు. ఈ ఐదారు జిల్లాలలో తిరుగుతున్న వందల గ్రామాలలో చదువు వచ్చిన వాళ్ళు కొనలేదండి. చదువు రాని వాళ్ళు భగవద్గీత కొనుక్కొని పక్కింటి అమ్మాయిని పిలిచి చదివిస్తే నాకు వస్తుంది, ఆ అమ్మాయికి వస్తుంది అని చెప్పి మరీ కొనుక్కున్నారండి. అంటే చదువుకున్న వాళ్ళకంటే ఏం శాస్త్రం ఉంది? ఎందుకంది ఈ శాస్త్రం ఎందుకు చెప్పండి? చదువుకున్న వాళ్ళకంటే చాకలోడు నయం అంటే చాకలోడు ఏం చేస్తాడండి? మైల బట్టల్ని మురికి తీసేసి తీసుకొస్తాడు. అంటే దాని అర్థమైంది, మనలోని మురికిని తీసేసుకోమని ఇక్కడ మనకు సందేశం ఇస్తున్నారు. మన అంతరంగంలో ఎంతో మురికి ఉంది. అందుకనే చదువుకుంటే చాలు, డిగ్రీలు వస్తే చాలు, పీజీలు కేజీలు చేస్తే చాలు, నీకేం తెలిసే అమ్మా, నువ్వేం చదువుకున్నావే, నీకేం తెలియదు, నువ్వు సపంట నోరుమై అంటున్నారు ఇప్పుడు పిల్లలు. మాకే అన్నీ తెలుసు అనుకుంటున్నారు. మనం జీవిత పాఠాలని నేర్చుకున్న వాళ్ళం. వాళ్ళకేం తెలుసు పిల్లలకి? అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మాకే అంతా తెలుసు అనుకుంటారు. చదువుకుంటే చాలు, మాకన్నీ తెలుసు అనుకుంటారు. కానీ చాలామంది నైంటీ పర్సెంట్ అలా ఉన్నారు, ఒక టెన్ పర్సెంట్ చాలా బాగుంటారండి పిల్లలు, చాలా సంస్కారంగా ఉంటారు. కాబట్టి మనం కూడా ఒక ప్రాపంచిక చదువు వల్ల ఒక మనిషికి నైంటీ పర్సెంట్ అహం వస్తుంది. ఎందుకంటే ఆ స్కూల్ అలా తయారైంది, ఆ పుస్తకాలు అలా తయారైంది. ఎందుకంటే ఒకప్పటి శిశు మందిర్లు వేరు, ఇప్పటి ఇంగ్లీష్ బడులు వేరు. అందుకనే ఒకప్పటి శిశు మందిర్లో పిల్లలకి చక్కటి ప్రవర్తన నేర్పించేవారు. ప్రతి స్కూల్లో ఒక దేవాలయం ఉండేదండి. మేము చిన్నప్పుడు చదువుకున్న ప్రతి స్కూల్లో సరస్వతి విగ్రహం పెట్టడం కాదు, దేవాలయమే పెట్టేవారు. అందుకనే దేవాలయం ఎంత గొప్పదో దేవాలయం కంటే ఇంకా గొప్పది విద్యాలయం అని చెప్పింది. ఎందుకంటే విద్యాలయంలో ఏమీ తెలియని ఒక అమాయకంగా వెళ్ళిన మనము ఒక అద్భుతమైన ఒక మనిషిగా బయటకు వస్తాము జ్ఞానం తీసుకొని. అలాంటి విద్యాలయాలు ఉండేవి కాబట్టి పర్వాలేదు అప్పుడు. ఇప్పుడు అలా లేవండి. అందుకనే ఇప్పుడు ప్రాపంచిక చదువు వల్ల మనిషికి అహంకారం వస్తుంది. నైంటీ పర్సెంట్, టెన్ పర్సెంట్ బాగుంది. అందుకనే ఆ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా ప్రాపంచిక జ్ఞానానికి తోడైతేనే ఏమన్నా బాగుంటుంది అది. అందుకనే ఇక్కడ మనం ఎప్పుడైతే మరణం మధురం, మరణం వచ్చినప్పుడు కూడా, వచ్చేటప్పుడు కూడా మనం ఎప్పుడైతే ఆ ఒక్క మనిషి ఇప్పుడు సీరియస్గా ఉన్నాడు అని తెలిసినప్పుడు తప్పకుండా అక్కడ తులసి తీర్థాన్ని పోయడానికి కారణం ఏంటంటే ఆ యొక్క మనిషి కనీసం తులసి అంటే నారాయణునికి సంబంధించి దగ్గరగా సంబంధించి ఉంటుంది కాబట్టి, అందుకనే నారాయణ అంటే మరి నారాయణనే ఎందుకు, తులసి తీర్థం ఎందుకంటే నారాయణ అంటే ఆత్మ కాబట్టి, ఆత్మ పదార్థం కాబట్టి. చనిపోయేటప్పుడు అన్నా ఆ శరీరం నుంచి ఆత్మ బయటకు వెళ్ళేటప్పుడు కాస్తన్న ఆత్మ ఆత్మ నారాయణ నారాయణ అన్న పదాన్ని పలకాలన్న ఉద్దేశంతో కొంచెం తెలిసిన వాళ్ళందరూ భగవద్గీత జ్ఞానాన్ని ఆ చనిపోయేటప్పుడు పెడతారు. కానీ వినే స్థితిలో ఉంటారా అండి వాళ్ళు? వాళ్ళేమో శ్వాస అందక ఊపిరి అందక కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అప్పుడు అందిస్తే ఏం లాభం? అయినా కూడా ఒక మాట వినకపోతాడా? చూడండి, ఒక్క పలుకు వింటే చాలు, ఆ వాసనతో మరణిస్తే ఆ వాసనతో మళ్ళీ మంచి జన్మ ఎత్తుతాడన్న ఉద్దేశంతో తులసి తీర్థం పోసి నారాయణ అను అని చెప్తారు. ఆ ఒక్క పలుకుకే అంత శక్తి ఉంటే ప్రాణంతో ఉండి యవ్వనంగా ఉన్నప్పుడు ఆత్మ జ్ఞానాన్ని నారాయణ గురించి, పరమాత్మ గురించి తెలుసుకుంటే దానికి ఎంత శక్తి ఉంటుందో తెలుసుకోండి ఫస్ట్. మనం బతికున్నప్పుడు తెలుసుకోవాల్సిందండి, చనిపోయిన తర్వాత పెడతాం. జాతస్య హి ధ్రువం అనుకుంటా చనిపోయిన శవాల దగ్గర భగవద్గీత పెట్టమని అసలు ఎవడు పెట్టిండండి? ఎప్పుడు నేర్చుకుంటే చనిపోయిన ఆత్మకి ఏమర్థమవుతుందండి? మనమేమో ఏడ్చుకుంటా పోతాం, మనం ఎక్కడ వింటాం భగవద్గీత? ఎంత తప్పు చేస్తున్నామండి. పొద్దున గుడిలో రికార్డ్స్ వేస్తారు, ఎక్కడ వింటున్నాం? అక్కడ గుడిలో ఒక రోజు నిర్ణయించాలి, భగవద్గీతని నేర్పడానికి ప్రతి స్త్రీని ప్రతి పురుషుని రమ్మని పిలవాలి. భగవద్గీత ఏం చేస్తుందంటే మరణము మధురమని తెలియజేస్తుంది. జననం ఎలాంటిదో, ఎలా సంతోషపడుతున్నావో మరణం కూడా అంతే గొప్పది అని తెలియజేస్తుంది. అలాంటి స్థితికి మనల్ని ఈ భగవద్గీత ఆత్మస్థితికి, ఆత్మ జ్ఞానం స్థితికి తీసుకొస్తుంది. కాబట్టే ప్రతి మనిషి ఆ శరీరంతో జీవంతో ఉన్న జీవాత్మ ఆత్మజ్ఞానాన్ని ఖచ్చితంగా తెలుసుకొని మరణం గురించి తెలుసుకోవాలి అని చెప్పి పితామహ పత్రిజీ ఏ గురువు చెప్పలేరండి. పితామహ పత్రిజీ చనిపోకన్నా ముందే, మరణించకన్నా ముందే మరణం గురించి తెలుసుకోవడం గొప్ప విషయం అని చెప్పిండండి. అందుకనే మరి ఎప్పుడైతే ఆత్మలు ఎప్పుడైతే మనకి కోరికలు తీరకుండా శరీరాన్ని వదిలిపెడతాయో అప్పుడే మనకి ఆత్మలు ఇక్కడ ఆగిపోతాయండి. ఇంకో విషయం ఏంటంటే ఏ ఆత్మ అయితే శరీరాన్ని వదిలిపెడుతుందో అప్పుడు మనం దుఃఖించడం ఆపాలి, ఏడవడం ఆపాలి. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఏడుస్తూ ఉంటామో ఆత్మ అక్కడే ఉండి మా అమ్మ ఏడుస్తుంది, మా నాన్న ఏడుస్తున్నాడు, మా అక్కలు ఏడుస్తున్నారు. మీరు ఆ నలుగురు సినిమా చూస్తే మొత్తం అర్థమవుతుంది. ఆల్రెడీ అందరం చూసినామండి ఆ నలుగురు సినిమా, చూడనో లోలు లేదు. కానీ దాన్ని అంతరంగంగా అర్థం చేసుకున్న వాళ్ళు ఏ ఒక్కళ్ళు ఇద్దరే ఉంటారండి ఇంట్లో. ఎందుకంటే సినిమాలు ఎలా చూస్తామంటే ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తాం, కానీ అందులో ఏముంది ఆ నలుగురు సినిమాలో అంటే ఆత్మ జ్ఞానం ఉందండి. ఒక మనిషి దుఃఖంతో ఉన్నప్పుడు వాళ్ళు రాక్షసులా కనబడ్డోళ్ళు, నేనే తప్పు చెయ్యలేదు అని తెలుసుకొని ఆనందంగా ఉన్నప్పుడు ఆ రాక్షసులే దేవతలుగా కనబడ్డారు. అంటే దుఃఖం అంటే రాక్షసులు, ఆనందం అంటే దేవుళ్ళు అని ఎంత ఆత్మజ్ఞానాన్ని ఇవ్వడం జరిగింది ఆ సినిమాలో. అందుకని ఇక్కడ మనం ఒక శ్లోకం తెలుసుకుందాము. టైం చూడండి ఒకసారి. ఒకసారి మనం ఈ శ్లోకం తెలుసుకోవడానికి ముందు కొంచెం కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు అమ్మ పేరేంది? ఒక్కసారి మన